भैया नमस्ते भैया, रविंदर भाई, अभी कितना पैसे है सेल के लिए अवेलेबल है?
नमस्ते ना। अभी बीस भैंस सेल के लिए जी।
बीस भैंस है। आपका एड्रेस बताइए एक बार।
अब एड्रेस है ना, ये फिफ्टी नंबर एग्जिट, पेद्दा गोलकोंडा, शमशाबाद।
ओके ओके, कितना दूध दिया ये भैंसे?
इसमें अभी बारह लीटर दूध तैयार है। हाँ, बारह, किसी में चौदह, किसी में पंद्रह अभी तैयार है।
ठीक है, चौदह लीटर।
चौदह लीटर तक तैयार है अपने पास।
तो स्टार्टिंग प्राइस कितना है भैया?
स्टार्टिंग प्राइस वन थर्टी से वन सिक्सटी तक।
ठीक है. లక్ష అరవై లక్ష ముప్పై వేల నుంచి లక్ష అరవై వరకు చెప్తున్నారండి. మొత్తం కూడా ఇరవై గేదెలు అయితే సేల్కున్నాయండి. ప్రజెంట్ అయితే పెద్ద గోల్కొండలో ఉన్నాము. ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి పాలైతే ఇక్కడ పాలు చూస్తున్నారు. పాలైతే మీరు జాగ్రత్తగా తీసుకోండి. నాలుగు రూముల నుంచి దారులు వస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చని కూడా మనకి ఇక్కడ అయితే చెప్పడం జరుగుతుంది. haryana murra డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. పాలైతే తీస్తున్నారు. రైతన్నందరికీ నమస్తే అండి. ముందుగా మన Telugu Raithanna ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు కదా, ముందైతే ఇక్కడ hyderabad అయితే శంషాబాద్ దగ్గర పెద్ద గోల్కొండలో అయితే మనకి murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయండి. ఒక ఇరవై గేదెలు అయితే సేల్కి ఉన్నాయని చెప్పారు మనకి. నిన్న ఫుల్ వీడియో కూడా మన cbnews hyderabad YouTube ఛానల్లో ఉంటుంది. అట్లాగే ఇక్కడ వచ్చేసి వీళ్ళ దగ్గర haryana నుంచి అయితే లోడ్ దిగుతున్నాయండి. అంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒక టూ టూ లోడ్స్ కానీ త్రీ లోడ్స్ కానీ వీళ్ళు అక్కడి నుంచి తెస్తున్నారు haryana నుంచి అయితే. రేట్ల విషయం అయితే ఇంకా అట్లనే ఉందండి. లక్ష ముప్పై నుంచి అయితే లక్ష యాభై వరకు చెప్తున్నారు. క్వాలిటీ గలది క్వాలిటీ గల గేదెలు అయితే లక్ష యాభై చెప్తున్నారండి. మామూలుగా యావరేజ్ ఉన్నదానికి లక్ష ముప్పై చెప్తున్నారు. రేట్లు మాత్రం ఏం తగ్గలేదండి ఎక్కడైనా కూడా. మీకు అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్రాలో కావచ్చు, haryana లో కావచ్చు, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు అవగాహన అనేది మెయిన్ అండి. మీ మీకు అవగాహన లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనుగోలు చేయొద్దండి. ఎందుకంటే అది మీరు పది లీటర్ పన్నెండు లీటర్లు పాలు ఇచ్చే తీసుకెళ్ళాక మీకు అవగాహన లేక దానా వేయకపోవడం కానీ, గడ్డి వేయకపోవడం కానీ, ఏం చేయకపోవడం కానీ చేస్తే అది రెండు రెండు లీటర్లు మూడు మూడు లీటర్లే పాలు ఇస్తుందండి. అందుకోసమనే అవగాహన ఉండాలి డైరీ మీద. మీరు స్టార్ట్ చేసే ముందు కూడా ఒక పది డైరీ ఫామ్లు తిరగండి. కావాలంటే దగ్గరున్న డైరీ ఫామ్లో ఒక నాలుగైదు రోజులు పని చేయండి. పని చేస్తే మీకు అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది అవగాహన వచ్చి ఉంటుంది, తెలుస్తుంది. ఏ టైంకి ఏది పెట్టాలి, ఏ దానా పెట్టాలి అనే విషయాలన్నీ కూడా తెలుస్తాయండి. తెలిసిన తర్వాతనే, అన్నీ నేర్చుకున్న తర్వాతనే ఈ రంగంలోకి అడుగు పెట్టాలండి. ఎందుకంటే డైరెక్ట్ మనకి ఒక రోజులో వచ్చేది ప్రాఫిట్ కాదు, ఇది ఒక నెలలో వచ్చే ప్రాఫిట్ కాదు. సంవత్సరాలు కూడా వెయిట్ చేయాలి మనం ప్రాఫిట్ రావడానికైతే, సంవత్సరాలు వెయిట్ చేయాలి. ఇప్పుడు రేపు లక్ష రూపాయలు పెడితే ఎల్లుండి లక్ష రూపాయలు అయితే రాదు ఇది. అందుకోసమనే తెలిసిన రైతులు జాగ్రత్తగా నిదానంగా చేసుకోండి, కంగారు ఏం లేదు. జాగ్రత్తగా రేట్లు తగ్గినప్పుడు చూసి మంచి క్వాలిటీ గల గేదెలు కొనుక్కోండి. ఇక్కడ వచ్చేసి మాత్రం పెద్ద గోల్కొండలో అయితే ఇప్పుడు ఇరవై గేదెలు అయితే లోడ్ దిగాయండి. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే haryana నుంచి దిగాయి. మొత్తం అయితే క్వాలిటీ చూసుకోండి. పాలు అయితే తీసే టైంలో వెళ్ళాను నేనైతే, అక్కడ తీయడం జరుగుతుంది. పాలు అయితే పన్నెండు లీటర్లు అయితే చూపించారండి. ఎందుకంటే ఆరు ఆరు లీటర్ల పాలు ఇచ్చే గేదెలే తీసుకొస్తున్నారు వాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే haryana గేదెలు మనకి ఎక్కడికి వచ్చినా కూడా hyderabad కానీ విజయవాడ కానీ ఎక్కడ ఎక్కడైనా కూడా మనకి అక్కడి నుంచి వచ్చేటప్పుడు లాస్ట్ స్టాప్లో పాలు తీయరండి. మార్నింగ్ టైంలో పాలు తీయరు వాళ్ళు. డైరెక్ట్ మనకి ఫామ్ దగ్గర తీసాక సాయంత్రం three three thirty four o'clock అయితే స్టార్ట్ చేస్తారు. అప్పుడు మనకి ఏమొస్తుంది, తొమ్మిది లీటర్లు పది లీటర్లు అట్లా వస్తాయండి. ఎందుకంటే ఉదయం ఉదయం తీయరు కాబట్టి సాయంత్రం ఉదయం కలిపి తీస్తారు కాబట్టి మనకి ఒకేసారి పది లీటర్లు కానీ పన్నెండు లీటర్లు కానీ చూపిస్తారు, పదకొండు లీటర్లు కానీ అట్లా చూపిస్తారు. రెండు పూటల పాలు కలిపి అట్లా చూపిస్తారు. ఆ మరుసటి రోజు తీస్తారు కదా మార్నింగ్ టైంలో, అదే మనకి యాక్చువల్ యాక్చువల్గా అండి milk. మనకి ఉదయం ఉదయం తీసేదే మనకి యాక్చువల్ milk. ఆరు లీటర్లు ఇచ్చిందా, ఐదున్నర లీటర్లు ఇచ్చిందా, అట్లాగే ఆరున్నర లీటర్లు ఆరున్నర లీటర్లు ఇచ్చిందా, అదంటే అది మెయిన్ క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. దాన్ని బట్టి మనకి పాలు అనేది ఇస్తుంటాయి. అందుకోసమనే మనం దానా వేసేదాన్ని బట్టి కూడా ఉంటుందండి. మనం తీసుకెళ్ళాక కూడా మనం జాగ్రత్తగా దానా వేసాలి, ఏ టైంలో ఏది వేయాలో అది వేసేసుకోవాలి. అట్లాగే జాగ్రత్తగా చూసుకోవాలండి. డైరీ షెడ్ అయితే ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలండి. దోమలు గీమలు రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. నీట్గా ఉంటే మనకి వాటికి ప్రశాంతంగా పడుకుంటాయి, ప్రశాంతంగా తింటాయి, ప్రశాంతంగా పాలిస్తాయి. ఎక్కువ పాల దిగుబడి కూడా మనకి పెరుగుతుంది. అందుకోసమనే ఎప్పుడైనా కూడా నీట్గా ఉంచుకోవాలి. షెడ్ని మాత్రం చాలా నీట్గా ఉంచుకోవాలి. టూ టైమ్స్ కడగండి, గేదెలను కూడా టూ టైమ్స్ కడగండి, షెడ్ నీట్గా ఉంచుకోండి. తెలుసుకొని రండి, ఈ రంగంలోకి వచ్చే వాళ్ళైతే తెలుసుకొని రండి. ఇక్కడైతే మనకి గేదెలు అయితే సేల్కి ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా వచ్చి అయితే ఇక్కడ చూసుకోవచ్చు. చూసుకొని ఎమ్మటే కొనుగోలు చేయొద్దు, చూసుకోండి, ఒకసారి చూసుకోండి, రెండోసారి చూసుకోండి, మూడోసారి తెలుస్తుంటుంది. వాళ్ళు ఎవరైనా కొనుగోలు చేస్తుంటే వాళ్ళు ఎంత అడుగుతున్నారు, వీళ్ళకి ఎంత ఎంతకి ఇస్తున్నారు వాళ్ళు అనే విషయాలు కూడా మనకు తెలుస్తుంటాయి. కాబట్టి ఈ రంగంలోకి వచ్చే వాళ్ళైతే వెంటనే స్టార్ట్ చేయకుండా ఒక కొన్ని రోజులైతే సమయం తీసుకోండి. సమయం తీసుకొని జాగ్రత్తగా చూసుకొని కొనుగోలు చేయండి. రైతులకు ఉపయోగపడే వీడియోలు కూడా చాలా తీస్తానండి. చాలా తీయడానికి నేనైతే ప్రయత్నిస్తున్నాను. మీరు మన ఛానల్ని ఆదరించండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.